హలో బిగ్ బాస్ ఫ్యాన్స్, మూడవ వారం వచ్చేసింది. కానీ ఈ వారం బిగ్ బాస్ హౌస్లో ఏకంగా ఓ బాంబ్ బ్లాస్ట్ అని చెప్పొచ్చు. ఈ వారం ప్రత్యేకత ఏంటంటే డబుల్ ఎలిమినేషన్, వైల్డ్ కార్డ్ ఎంట్రీలు, కొత్త కామనర్స్ రీ ఎంట్రీ, ఇంకా చాలా ఆసక్తికరమైన టర్నింగ్ పాయింట్స్ హౌస్లో జరిగే అవకాశం. రేపట్నుంచి నలుగురు కామనర్స్ మళ్లీ హౌస్లోకి అడుగుపెట్టే అవకాశం ఉంది. వీళ్లలో నాగ్, షకీబ్, దివ్య, అనుష ఇవాల్టి వరకు వాళ్ల జర్నీ ఎలా ఉన్నా ఈ రీఎంట్రీతో గేమ్ మాత్రం టోటల్గా రివర్స్ అయ్యే ఛాన్సుంది. వేరే కొత్త సెలబ్రిటీలు కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా హౌస్లోకి రాబోతున్నారు. అంటే ఒక్కసారిగా హౌస్ డైనమిక్స్ పూర్తిగా మారిపోతాయి. ఇది ఓ బిగ్ గేమ్ షిఫ్ట్ అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ వారం మామూలు ఎలిమినేషన్ కాదు, డబుల్ ఎలిమినేషన్ జరగబోతోంది. సోషల్ మీడియాలో, యూట్యూబ్ పోల్స్ చూస్తే టాప్లో కనిపిస్తున్నది ఫ్లోరా సైని, రాము రాతోడు. వీళ్లకు ఓటింగ్ బలంగా ఉంది. అంటే వీళ్లు సేఫ్ అనే చెప్పొచ్చు. కానీ డేంజర్ జోన్లో ఉన్నారు హరీష్, కళ్యాణ్, రీతు చౌదరి, ప్రియా. రీతు చౌదరి చివరి నిమిషంలో సేఫ్ కావచ్చని టాక్ ఉన్నా ప్రియా ఎలిమినేట్ అవ్వడం ఆల్మోస్ట్ కన్ఫర్మ్డ్ అని కామెంట్స్ చూస్తే తెలుస్తోంది. సోషల్ మీడియాలో ఎలిమినేట్ ప్రియా ట్రెండ్ కూడా జరుగుతుంది. మీరు ఎవరు ఎలిమినేట్ అవ్వాలి అనుకుంటున్నారు? కామెంట్లో చెప్పండి. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ పేరు కూడా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీకు అవసరమైన అన్ని ఎర్లీ అప్డేట్స్ మన ఛానల్లో మీకోసం.